అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నెల వినాయక చవితి సందర్భంగా మహిళలకు ఆడబిడ్డ నిధి అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి మహిళలకు సంబంధించి పథకాలు ఏవైతే ఉన్నాయో అంటే గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 ప్రారంభించారు. కొన్ని బస్సులకు ఇవ్వట్లేదు అంటున్నారు, కొన్ని బస్సులకు ఇస్తున్నారు అంటున్నారు ఉచిత బస్సు. సో ఇప్పుడు మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వెయిట్ చేసేది దేనికోసం అంటే ప్రతి నెల ఏదైతే మనకి ఆ యొక్క 1500 వేస్తా అన్నారో లేదా ఒకేసారి 18,000 వేస్తా అన్నారో దానికోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వం ఇంకా అమలు చేయవలసిన పథకాల్లో మిగిలి ఉన్న పథకం వచ్చేసి ఈ ఆడబిడ్డ నిధి పథకమే. సో దాన్ని ఎప్పుడు ఇస్తారో అని అయితే ఎదురు చూస్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి పోయినసారి ఇచ్చారు, ఈసారి కూడా ఇస్తారా అని అయితే ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. అయితే మహిళలకు సంబంధించినటువంటి ఈ 1500 ఏదైతే ఉందో 12 నెలల్లో కలుపుకుంటే 18,000 వస్తుంది. ప్రతి నెల వేస్తే 1500 అవుతుంది. సో 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు పెన్షన్ తీసుకునే వారికి అయితే ఈ యొక్క డబ్బులు వేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఈ వినాయక చవితికి లేదా దసరాకి లేదా దీపావళికి దీన్ని అమలు చేయాలని చూస్తున్నారు. ఒకవేళ అనౌన్స్మెంట్ చేస్తే ఈ వినాయక చవితికి ఏదైనా పండగ సందర్భంగా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అట్ the same time అమలు చేసేటట్టయితే మనకి ఈ దసరాకు దీపావళికు అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వం చెప్పేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి, ఆధార్ కార్డు అప్డేటెడ్ హిస్టరీ కావాలని అడగడం జరిగింది. So Aadhaar card updated history అంటే మీరు ఎన్నిసార్లు ఆధార్ కార్డు మార్చారు, పేరు మార్చారా, వయసు మార్చారా, ఏం మార్చారా అనేది అందులో తెలిసిపోతుంది. సో కొంతమంది పథకాల కోసం వయసులు పెంచుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. అలాంటి వారికి ఆధార్ హిస్టరీ సర్టిఫికేట్ తీసుకురండి అని ఎన్నిసార్లు మార్చారో అది జిరాక్స్ తీసుకుంటున్నారు అనమాట. సో దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారే ఉండాలి. డబ్బులు మీకు రావాలంటే రేషన్ కార్డు ఉండాలి. అన్ని కులాల వారికి కూడా ఇస్తారనమాట. అట్ the same time below పావర్టీలో ఉండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండి ఈ NPCI link ఉన్న బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉండాలి. మీకు అందులో డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఈ NPCI link చాలామందికి ఉండలేదు, బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్గా ఉండలేదు. సో అలాంటి వారు యాక్టివ్ చేసుకోండి. అలాగే చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలంటున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు తక్కువ రేట్లోని, లేదు మామూలుగా సాధారణమైన అకౌంట్లో ఉన్నా కూడా సరిపోతుంది. సో ఖచ్చితంగా మీరు ఎవరైతే ఈ యొక్క పథకానికి అర్హులుగా మీరు అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఇవన్నీ సరి చేసుకోండి. చాలామంది పథకాలు అమలయ్యిన తర్వాత డబ్బులు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు. మనకు సంబంధించి ఎటువంటి డిఫాల్ట్స్ లేకపోతే, అంటే చాలామందికి 10,000 కంటే జీతం ఎక్కువ ఉంటాం, గవర్నమెంట్ ఉద్యోగం ఉంటాం, అలాగే రిటైర్డ్ ఉద్యోగి ఇంట్లో ఉంటాం, జిఎస్టీ లాంటివి ప్లే చేయడం, అదే ట్యాక్స్ లాంటివి పే చేయడం లాంటివి చేయడంతో చాలామందికి అనర్హత అయితే సాధిస్తున్నారనమాట. సో మనకి అనౌన్స్మెంట్ వస్తుంది, వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.